కొద్ది రోజుల క్రితం నాగార్జున తనకు హిట్ సినిమా తీయడం ఎలాగో ఇంకా అర్థం కావట్లేదని మీడియాకు చెప్పారు. తనకే కాదు అందరికీ ఒక సినిమా హిట్టా ఫ్లాపా అనేది ముందుగానే తెలిసే అవకాశం లేదన్నారు. ఇప్పుడు అదే విషయాన్ని సల్మాన్ కూడా ప్రస్తావించాడు. సుదీప్ లేటెస్ట్ మూవీ విక్రాంత్ రోనా ప్రచారంలో సల్మాన్ హంగామా చేశాడు. అక్కడే సౌత్ ఇండస్ట్రీ బాలీవుడ్ ని డామినేట్ చేస్తోందన్న విషయంపై సల్మాన్ ఖాన్ ఆసక్తికరంగా స్పందించాడు. అందరూ అనుకున్నట్లు బాలీవుడ్ లో సౌత్ వల్ల ఎలాంటి అభద్రతా భావం లేదన్నాడు. ఇతర భాషల నటీనటులతో కలిసి పనిచేయటం అనేది ఎల్లప్పుడూ ఉంటుందన్నారు. ఇటీవలి కాలంలో అది కాస్త ఆగిపోయిందని, కానీ తాను కెరీర్లో సౌత్లోని ప్రతిభావంతులతో కలిసి పనిచేస్తున్నట్టు తెలిపాడు. సుదీప్, ప్రకాష్ రాజ్, ప్రభుదేవాతో పనిచేశానని, సౌత్ డైరెక్టర్లు, డీఓపీలతో పనిచేస్తున్నట్లు, ప్రస్తుతం తాను వెంకటేష్ తో కలిసి వర్క్ చేస్తున్నట్లు సల్మాన్ తెలిపాడు. బాలీవుడ్లో వెంకటేష్ మొదటి చిత్రం అనారి భారీ విజయాన్ని సాధించిందని గుర్తు చేశారు. అలాగే కమల్ హాసన్ కూడా తన మార్క్ బాలీవుడ్లో చూపించారన్నాడు. ప్రతి ఇండస్ట్రీ పెద్ద సినిమాలు తీయాలని ప్రయత్నిస్తుందని, కానీ దానికి ఫార్ములా అంటూ ఉండదని సల్మాన్ అన్నారు. తామంతా పెద్ద సినిమాలు తీయాలని ప్రయత్నిస్తాం. కొన్నిసార్లు అవి వర్కౌట్ అవుతాయి, కొన్నిసార్లు కావు. కాబట్టి విజయవంతమైన చిత్రానికి ఫిక్స్డ్ ఫార్ములా లేదంటూ సల్మాన్ క్లారిటీ ఇచ్చేశాడు. సుదీప్ సైతం సల్మాన్ లాంటి వారు సౌత్ సినిమాలకు సపోర్ట్ చేస్తున్నారని, చిరంజీవి కోసం సల్మాన్ హైదరాబాద్ వస్తున్నారని తెలిపారు.